So proud of you.
Second.
అటు వెళ్ళిపోతాను కొంచెం.
సబ్ ఇన్స్పెక్టర్ గా ఎంపికైన అల్లూరి గిరిజన బిడ్డ సీదరి శ్రీనివాస్ ఎస్ఐగా ఎంపికైనప్పటికీ తన తండ్రి కోరిక మేరకు యూపీఎస్సీ సివిల్స్ లక్ష్యంగా ముందుకు వెళతానని సీదరి శ్రీనివాస్ తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం గబ్బంగి పంచాయతీ దేవరపల్లి గ్రామానికి చెందిన మాజీ ఎంపీపీ వైసీపీ నాయకులు సీదరి మంగళన్న ఐదవ కుమారుడు శ్రీనివాస్ చిన్ననాటి నుండి చదువుపై మక్కువ చూపించే శ్రీనివాస్ కు గత ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి రోనంకి గోపాలకృష్ణ గిరిజన నిరుద్యోగులకు ఐటీడీఏ ద్వారా అందించిన ఉచిత శిక్షణ ఎంతగానో ఉపయోగపడింది. కాగా పాడేరు ప్రాంతానికి చెందిన గిరిజన యువకుడు సబ్ ఇన్స్పెక్టర్ గా ఎంపికవడం పట్ల పాడేరు ఎమ్మెల్యే కొట్టగుళ్లి భాగ్యలక్ష్మి హర్షం వ్యక్తం చేశారు. మంగళవారం ఎమ్మెల్యే నివాసంలో జెడ్పీ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్రతో కలిసి శ్రీనివాస్ ను సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యూపీఎస్సీ సివిల్స్ లక్ష్యం సాధించాలని ఆకాంక్షించారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు తమ్ముడు శ్రీనివాస్, సీదరి శ్రీనివాస్, సో ఎక్స్ ఎంపీపీ సీనియర్ నాయకులు సీదరి మంగళందొర గారి కుమారుడు. సో తిను ఎస్ఐ సెలక్షన్లో సెలెక్ట్ అవ్వడం నిజంగా మా అందరి తరపున కూడా వాళ్ళకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాము. సో ఐటీడీఏ పరిధిలో మొట్టమొదటిసారిగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వేపగుంట వైటీసీలో, అంటే ఇక్కడ పాడేరు ఐటీడీఏ పరిధిలో సివిల్స్ వైపు, గ్రూప్స్ వైపు వెళ్ళాలనుకున్నటువంటి విద్యార్థులందరికీ కూడా సో ఒక ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసి మళ్ళీ దాంట్లో మాక్ టెస్ట్లు పెట్టడం జరిగింది, ఇంటర్వ్యూస్ పెట్టడం జరిగింది. వీటన్నిటి కూడా సెలెక్ట్ చేసి మెరిటోరియస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు పూర్తిగా వాళ్ళకి accommodation, hostel facility hostel facility అదేవిధంగా కోచింగ్ పరంగా మనకి మెటీరియల్స్ ఇవ్వడం కానివ్వండి, అన్ని రకాల సదుపాయాలతోని వేపగుంట వైటీసీలో కోచింగ్ అనేది ఇవ్వటం జరిగింది. నాకు తెలిసి మనకున్నటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఐటీడీఏల్లో చూ పోల్చుకుంటే సో పాడేరు ఐటీడీఏ చాలా ఇనిషియేటివ్గా తీసుకొని అధికారులు అయినటువంటి అప్పటి పిఓ గోపాలకృష్ణ గారు కావచ్చు, మన కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గారు కావచ్చు, అండ్ అప్పుడు సబ్ కలెక్టర్గా ఉన్నటువంటి అభిషేక్ గారు కావచ్చు, వాళ్ళందరి ఇనిషియేషన్తోని మన పిల్లలు ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే వాళ్ళకి ఖచ్చితంగా కోచింగ్ ఇచ్చి ప్రోత్సహించాలన్న ఆలోచనతోనే పూర్తిగా ఉచితంగా వాళ్ళకి కోచింగ్ ఇవ్వటం జరిగింది. అండ్ తన ఎయిమ్ అనేది యూపీఎస్సీ సెలెక్ట్ అవటం, కానీ అది సెలెక్ట్ అవటంతో పాటు మధ్యలో ఉన్నటువంటి ప్రతి అన్ని ఎగ్జామినేషన్స్ కూడా క్లియర్ చేయాలన్న ఒక ఆలోచనతోనే ఎస్ఐ ఎగ్జామ్ రాశాడు. దాంట్లో సెలెక్ట్ అవ్వడం నిజంగా మా అందరికి కూడా చాలా చాలా సంతోషం. సో మా అందరి తరపున తమ్ముడికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, దీంతో ఆగిపోకుండా తన ఏం ఏదైతే ఉందో, యూపీఎస్సీ ఏదైతే ఉందో ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
వేపగుంట సీదరి శ్రీనివాస్, వేపగుంటలో లాస్ట్ టైం కోచింగ్ తీసుకున్నాను. గోపాలకృష్ణ సార్ ఇనిషియేషన్ వల్ల మేము చాలా హెల్ప్ అయ్యింది మాకు. యాక్చువల్లీ మా నాన్న కోరిక యూపీఎస్సీ సివిల్స్. ఇంకా దీంతో అయిపోయాక చదువు చేసుకుంటూ చదువుకుంటాను.
అంటే ఫర్దర్గా మీరు ఇంకేమైనా ఎగ్జామ్
ఫర్దర్గా ఇంకా యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతాను. అంటే మా నాన్న కల అన్నమాట అది. ఇలాంటి గౌరవాలు ఏమొచ్చినా ఇంకా మా నాన్నకే దక్కాలి అంటే మా నాన్న.
లీడర్గా మీ అబ్బాయి ఎస్ఐ సెలెక్ట్ అయ్యారు కదా, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
వాస్తవంగా ఏంటంటే ఆయన పుట్టినప్పటి నుంచి నాకు ఒక ఆశయం ఉండేది. ఆయన తెలివితేటలను బట్టి మొదటి నుంచి ఏ ఏ ఎక్కడ చదివినా కూడాను class first class first school first వచ్చేవాడు. ఆ ఉద్దేశంతో, తెలివైన ఉద్దేశంతో యూపీఎస్సి సివిల్ సర్వీసెస్ అవ్వాలన్న ఉద్దేశంతో ఆయనకు మా సూచన ప్రకారంగా ఆయన ప్రిపేర్ అవుతున్నాడు. దాంతోపాటు ఏంటంటే మధ్యలో ఏ ఏ పోస్టులు పడినా రాస్తూ, వాస్తవంగా ఏంటంటే అసలు ఎస్ఐ ఉద్యోగానికి ఆయన ప్రిపేర్ అవ్వలేదు, యూపీఎస్సీ ప్రిపేర్ వస్తూ రాశాడు. చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఏదో వస్తాయి దానికి జాయిన్ అవుతూ ఆయన ఆర్థికంగా తట్టుకోలేరన్న ఉద్దేశంతో ఆయన దాంట్లో జాయిన్ అయ్యి జాబ్ చేస్తూ యూపీఎస్సీ కొట్టాలన్నదే శ్రీనివాస్ గారి ఉద్దేశం, మా ఆశయం కూడా.